నువ్వు చరణ్ మోడలా? ఏమైతావు పెద్ద అయిన తర్వాత?
పోతరాజు వేషం వేసుకుంటా.
పోతరాజు వేషం వేసుకో ఇష్టమా నీకు? వేసుకొని ఏం చేస్తావు? డాన్స్ చేస్తావా? ఏ పాట మీద చేస్తావు?
తాషా తాషా.
తాషానా? తాషా మీద డాన్స్ చేస్తావా? ఇంకా ఇప్పుడు చెప్తావా anjali ఎవరు?
నా భార్య.
నీకు పెళ్లి కూడా అయిందా? ఎప్పుడైంది నీకు పెళ్లి?
First time.
First time అయిందా? అంటే అందరికి సెకండ్ టైం అవుతుందా? ఓకే, లవ్ మ్యారేజా? లవ్ చేసి పెళ్లి చేసుకున్నావా? నీ భార్యనా నీ లవరా?
నా లవర్.
నీ లవరా? ఎక్కడ కలిసింది నీకు anjali?
ట్యాంక్ బండ్లా.
ట్యాంక్ బండ్ లో కలిసిందా? ఏమని ప్రపోజ్ చేసినావు?
I love you అని చెప్పిన.
ఒకసారి మళ్ళీ చెప్పు.
I love you Anjali.
I love you Anjali. నేనారా anjali? నేను మధు అక్క. anjali ఎవరు మరి?
నా లవర్.
నీ లవరా? ట్యాంక్ బండ్ లో కలిసిందా? anjaliకి నువ్వు బర్త్డే గిఫ్ట్ ఇస్తా అన్నావు కదా, ఏమి ఇస్తా అన్నావు? రేవంత్ అన్న ఫోన్ చేసి మాట్లాడినావు, డీల్ మాట్లాడినావు కదా, అవునా? సచివాలయం కొనిస్తా అన్నావు కదా, ఒకసారి మళ్ళీ చెప్పవా అది?
సచివాలయం కొనిస్తాం మా పిల్లకి.
మీ పిల్లకి సచివాలయం కొనిస్తావా? కాదు, రీల్లో నువ్వు రేవంత్ అన్నతో మాట్లాడినావు కదా వీడియోలా, గుర్తుందా?
అవును.
అది ఒకసారి మళ్ళీ చెప్పవా డైలాగు? డైలాగ్ గుర్తుందా?
హలో రేవంత్ అన్న,
చెప్పు చరణ్ అన్న.
నా పిల్ల బర్త్డే వస్తుంది, నా పిల్లకి గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నా. రేట్ ఎంత అన్న?
రేట్ ఎంత అన్న? 3 లక్షలు. 3 లక్షలు.
3 లక్షలు అన్న. ఇచ్చేస్తా అన్న, ఎంత కావాలి నీకు?
3 లక్షలు కావాలి. ఇచ్చేస్తావా?
ఇచ్చేస్తా.
కొనేస్తావా? సచివాలయం కొనేస్తావా? ఎక్కడుంది సచివాలయం? ఎక్కడుంది?
Tank bund.
Tank బండ్లు ఉందా? కొని అవి తీసుకోపోయి ఇస్తావా? రమ్మను మరి, బయటికి రమ్మని ఇస్తా. మీ పిల్లని బయటికి రమ్మను. మీ పిల్లని బయటికి రమ్మను. anjali బయటికి రా, నేను బయట ఉన్నా అని చెప్పు.
నేను బయట ఉన్నా, నా పిల్లదా?
నేను బయట ఉన్నాను పిల్ల దా. ఏడికి రమ్మంటున్నావు? ఇంటర్వ్యూకా? priya ఎవరు?
నా భార్య.
anjali నీ గర్ల్ ఫ్రెండ్, priya నీ భార్య. priya నువ్వు లేకపోతే నాకు ఎట్లనో అవుతుంది అని చెప్పినావు కదా, నువ్వు ఇంటికి రా తొందరగా అని చెప్పు ఒకసారి, అది చెప్పు.
నాకు రాదు.
నేను చెప్తాను, చెప్పు. priya నువ్వు లేకపోతే ఎట్లనో అవుతుంది,
priya లేకపోతే ఎట్లా అవుతుంది, తొందరగా ఇంటికి రా.
తొందరగా ఇంటికి రా, I love you Priya.
I love you Priya.
మరి ముద్దు ఎవరు పెడతారా? మళ్ళీ చెప్పు, ముద్దు పెట్టి చెప్పు. I love you Priya.
I love you Priya.
Okay Revanth అన్న I love you అన్నా.
I love you. రేవంత్ అన్న I love you Revanth అన్న.
ఓకే, నాకు ఇల్లు కొనిమని అడుగు, నీకు ఇల్లు కొనిమని అడుగు.
రేవంత్ అన్న ఇల్లు కొనియవా?
ఏది డబుల్ బెడ్రూమా? అవునా? ఓకే సరే, పాట పాడతావా?
పాట పాడు. ఏం పాట పాడుతావు? నాది నక్లెస్ గొలుసు వాడు. పాడు.
నాదే నకిలెల్ గొలుసు చూడ పిల్ల, నాదే నకిలెస్ గొలుసు.
ఎవరు నేర్పించారు? అభి అన్ననా? ఇంకొక పాట కూడా వాడినావు కదా పుష్పాల, అదొకసారి వాడవా? దెబ్బలు పడతాయి.
దెబ్బలు పడతాయి రో దాదా, తన్నులు పడతాయి రో, డిస్క్ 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 డిస్క్.
ఈ డిస్కిన్ డిస్కిన్ ఏంటిది? మ్యూజికా? మొత్తం వాడు, మంచిగా వాడు, 3 లైన్లు వాడు.
దెబ్బలు పడతాయి నాన్న, దెబ్బలు పడతాయి రో, తన్నులు పడతాయి చిన్న, తన్నులు పడతాయి రో.
కళ్ళుదాయి కళ్ళుదాయి వాడతావా, మరదల పాట పాడతావా?
మరదలా నా మద్దల మరదలా, మరదలా నా మద్దల మరదలా.
ఎవరు మరదలు? అంజలియా? anjali నీ మరదలా? priya?
ప్రియనా
ప్రియని భార్య. ఆహా, పెళ్లి చేసుకున్నావు అయితే. అవునా? ఎంతమంది పిల్లలు నీకు?
ముగ్గురు.
ముగ్గురు పిల్లలా? అలా పేర్లేంటి?
శివ.
శివ,
శివ,
అనిల్, మహేష్,
మహేష్, ఉమాశాశి.
ఏంటిది అది?
వంశీ.
వంశీయా? శివ, మహేష్, వంశీ, వీళ్ళు ముగ్గురు నీ కొడుకులా? ఇంకా ఆడపిల్లలు లేరా నీకు? బిడ్డలు లేరా? లేరా? మొత్తం ముగ్గురు అబ్బాయిలేనా? ఓకే. ఎప్పుడైంది నీకు పెళ్ళి?
నాకు పెళ్ళి 3 రోజులైంది.
నీకు పెళ్ళి 3 రోజులు అయిందా? ఆహా, బాగానే చేసుకున్నావు. ఏడ చేసుకున్నావు? గోవాలో చేసుకున్నావా? గోవా అయినావా?
పైన.
anjali ని విలువు. anjali దా గోవా పోదామను.
anjali గోవా ఉందా?
దావత్ చేసుకుందాం దా.
దావత్ చేసుకున్నాం దా.
పబ్బు పోదాం దా.
పప్పు పోదాం దా.
తాగుదాం దా.
తాగుదాం దా.
ఏం తాగుతావు? కాకమ్మనా? ఏందది? కాకా కాకా గ్లూకోజ్. కాకా గ్లూకోజ్ తాగుతారా గోవా పోయి? ఎన్ని వేలతో పోతావు గోవాకి? ఎన్ని వేలు తీసుకోపోతావు? ఎన్ని పైసలు తీసుకోపోతావు?
5.
5 పైసలు తీసుకొని గోవాకి పోతావా? ఆడ కాకా గ్లూకోజ్ తీసుకొని తాగి వస్తారా ఇద్దరు? మరి priya?
priya వస్తుంది.
priya కూడా వస్తుందా? బాగానే ఉన్నాయిరా సోకులు నీకు. ఓకే, ఇంకేం పాట పాడతావు? ఇంకా anjali కోసం పాట పాడు. anjali కోసం.
కలుతాయి కలుతాయి తెల్ల ఉన్నావా పిల్ల తెల్ల.
సరే, మధు అక్క I love you అని చెప్పు.
మధు అక్క I love you.
I love you too రా. ఇంకా అంతేనా? ఓకేనా?
ఓకే.
హ్యాపీయా నువ్వు?
హ్యాపీ.
హ్యాపీ. హీరోని కలుస్తావా అల్లు అర్జున్ని? సినిమాలో పోతావా? యాక్టింగ్ చేస్తావా? సరే అయితే జాగ్రత్త ఉండు, సతాయించొద్దు.
Okay.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.